నమస్తే అండి, నేను rajak. అంబటి రాంబాబు గారు నిన్న సవాలు విసిరారనమాట nara lokesh గారికి, టీడీపీ పార్టీ అధ్యక్షుడు మన చంద్రబాబు నాయుడు గారికి. ఎలా అంటే, నేను మీ తల్లి గారిని కానీ లేదంటే మన చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కానీ ఏ మాటలో నేను దూషించలేదు, అసెంబ్లీ సాక్షిగా అంటూ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి టీడీపీ వాళ్ళు గట్టి కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ రోజు అసలు వల్లభనేని వంశీ గారు ఏ విధంగా మాట్లాడారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి రియాక్షన్ ఏంటి, ఆ తర్వాత అంబటి రాంబాబు రియాక్షన్ ఏంటి, ఏ విధంగా మాట్లాడినాడు, అక్కడ ఒక వ్యక్తి చనిపోయినప్పటికీ కూడా మాధవరెడ్డి అనే వ్యక్తి గురించి ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది, దేనికోసం ప్రస్తావించాల్సి వచ్చింది, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, గంట అరగంట అంటే ఎవరో ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనే దానికి సంబంధించి అన్నింటినీ కూడా టీడీపీ పార్టీ కార్యకర్తలు చెప్పడం జరుగుతుంది. సో ఈయన సవాల్ ఏంది, ఈయన కథ ఏంది, ఈయన వ్యవహారం ఏంది, అసలు ఏం సవాల్ విసిరినాడు ఏందనే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చెప్తాను. మాజీ మంత్రి అంబటి రాంబాబు తొందరపడ్డారా, చేసిన సవాల్కి కట్టుబడి ఉంటారా, ఇక రాజకీయాలకి గుడ్ బై చెప్పేస్తారా ఏమో కానీ అంబటి సవాల్కు మాత్రం టీడీపీ గట్టి రిప్లై ఇచ్చిందని చెప్పొచ్చు, దిమ్మ తిరిగి రిప్లై ఇచ్చిందని చెప్పొచ్చు, సోషల్ మీడియా కోడ్ ఎక్కువ వస్తుందని చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే టీడీపీ మన ఎవరైతే కార్యకర్తలు ఉంటారో అందరూ కూడా ఒక ఒక్కసారిగా వార్ చేయడం స్టార్ట్ చేసినారని చెప్పొచ్చు. ఇటీవల ఏపీలో వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులను పోలీసులు అరెస్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో హద్దులు దాటిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. అలాగే టీడీపీ జనసేన కార్యకర్తలు కూడా ఒక్కొక్కరిని వెలికి తీస్తూ ఫిర్యాదులు చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మనందరికీ కూడా తెలుసు, అంబటి రాంబాబు గారు ఆ రోజు ఒక సవాల్ కూడా విసిరినారు. నా దగ్గర ఒక కార్యకర్త ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి అనేది, సో ఆయన కూడా పోస్టులు పెట్టాడంటే దమ్ముంటే వచ్చి అరెస్ట్ చేసుకోమన్నాడు, పోలీసులు అరెస్ట్ చేసుకున్నారు. ఈ అరెస్టులపై వైసీపీ బగ్గుమంటూ ఉండగా టీడీపీ మాత్రం మహిళల వ్యక్తిగత హననానికి పాల్పడి ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదని చెబుతోంది. తాజాగా మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టు పర్వంపై ఒక ట్వీట్ కూడా చేశారు. అసలు కేసులు నమోదు చేయాలంటే ఎన్నికల సమయంలో అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి సీఎం చంద్రబాబు నాయుడుపై ఐపీసీ ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి ఎందుకు పెట్టకూడదో తెలపాలంటూ రాంబాబు ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. అది పరిస్థితి. ఇక్కడే అంబటి రాంబాబు సవాల్ విసిరాడు. నారా లోకేష్కి శాసనసభలో తన తల్లిని అవమానించారంటూ నిన్న లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలపై అంబటి స్పందిస్తూ, మీ తల్లిని అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయాలకు స్వస్తి పలుకుతానని అంబటి చెప్పుకొచ్చారు. అదే ఇప్పుడు ఆయన పాలిట శాపంగా మారింది. అంబటి సవాల్ను లోకేష్ కంటే ముందే టీడీపీ సోషల్ మీడియా స్వీకరించింది. అలాగే సో అలాగే అలాగే స్వీకరించడం అయితే జరిగిందనమాట TDP social media. So social media చెప్తుంది ఏంటంటే, ఇదిగో ఆధారాలంటూ వీడియోతో సహా సహా ఏకంగా అంబటికి ట్యాగ్ చేశారు, ట్యాగ్ చేయడం జరిగింది. ఆధారాలు చూపించాం, ఇక రాజకీయాలకు గుడ్ బై చెప్పు, డేట్ ఎప్పుడు అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించడం జరిగింది. ఏం లేదు, అసెంబ్లీ వేదికగా అంబటి రాంబాబు గారు అప్పుడు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అడిగిపోతాయి. ఈరోజు ఇది మీడియా యుగం, ఏ వీడియో రికార్డ్ చేసేటటువంటి యుగం కదా, కెమెరాలు అన్నీ బంధించబడినాయి కదా.
మరి ఆయన గుర్తులేదేమో ఏమో మరి చెప్పేసినాడు. రాజకీయాలకు గుడ్ బై చెప్పే డేట్ ఎప్పుడు అంటూ సోషల్ మీడియా అంబటికి షాకుల మీద షాకులు ఇస్తుంది. సోషల్ మీడియా విడుదల చేసినటువంటి వీడియోలో మాజీ ఎమ్మెల్యే వంశీ, అంబటి రాంబాబు ఇద్దరు కూడా లోకేష్ తల్లి గురించి వ్యాఖ్యానించారు. ఆ వీడియోలోనే నాడు సీఎం చంద్రబాబు కన్నీటి పర్యంతమైనటువంటి వీడియోని కూడా విడుదల చేయడం జరిగింది. చెప్పిన మాటకు అంబటి కట్టుబడి ఉంటారా లేదా, రాజకీయాలకి ఇక గుడ్ బై చెప్పే డేట్ ఎప్పుడంటూ సోషల్ మీడియా అయితే టీడీపీ సోషల్ మీడియా అయితే కూడా ఎక్కుస్తుంది. లోకేష్ స్పందించడమేమో కానీ సోషల్ మీడియా మాత్రం ఏమో ఫాస్ట్గా రిప్లై అవ్వడం మాత్రం షాక్ అని చెప్పొచ్చు. మరి ఈ కామెంట్స్పై అంబటి రాంబాబు రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. సో మొత్తానికైతే ఆయన ఇరవై రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిన సాక్షి ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వల్లభనేని వంశీ గారు కొన్ని మాటలు తీసుకురావడం అయితే జరిగింది. ఇక పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిన చంద్రబాబు నాయుడు గారు వల్లభనేని వంశీ గారు ఇచ్చినటువంటి కామెంట్స్కి రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత ఎత్తుపొడుపు అంటూ పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి అదే రోజున చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే రియాక్షన్ ఇచ్చారో ఆ రియాక్షన్ వెంటనే అంబటి రాంబాబు గారు అసెంబ్లీలో లెగిసి పైకి లెగిసి ఎత్తుపొడుపు మాటలు అన్నారన్నమాట. ఏ విధంగా అంటే ఏవి ఎలిమినేట్ మాధవరెడ్డి అన్న పేరు ఎత్తారు. ఆ తర్వాత అదే రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏడవడం అయితే జరిగిందనమాట. బహుశా నేను ఫస్ట్ టైం అనుకుంటా ఆయన్ని చూడటం ఆ విధంగా.